హాయ్ అండి, ఈరోజు రెసిపీ వెజిటేరియన్ పాయా కర్రీ. అదే అండి మునక్కాళ్ళ కర్రీ. ఎందుకు అలా అన్నానంటే మనకి పాయా కర్రీ ఎలాగో వెజిటేరియన్ వాళ్ళకి మునక్కాయ కర్రీ అలాగా, అందుకే అలా అన్నాను. అదే స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం, ఏమేం కావాలో చూద్దాం. ఫస్ట్ మునక్కాయలు తీసుకొని ఈ విధంగా తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత చింతపండు, టమోటాలు, ఆనియను, పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు, కొత్తిమీర, ఉప్పు, కొబ్బరి, అల్లము, ధనియాలు, వెల్లుల్లి, చెక్క లవంగ, ఆయిల్. చేసుకునే విధానం చూద్దాము. మునక్కాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని ఒక కప్పు బ్యాల్ తీసుకొని కుక్కర్లో వేసుకొని వీటిని నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి స్టవ్ మీద రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేగిన తర్వాత చెక్క లవంగా వేసుకొని, ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని, కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా కొద్దిగా వేయించుకొని తర్వాత ఇందులో టమోటాలు వేసుకోవాలి. ఈ టమోటాలని బాగా మగ్గనివ్వాలి. అలాగే ఇందులోనే కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ మగ్గేలోపు మనము కుక్కర్లో ఉడకబెట్టుకున్న బేళ్ళను చూద్దాము. ఇలా కుక్కర్ మూత ఓపెన్ చేసి ఈ విధంగా ఉడికిపోయింది. దీంట్లోనే మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ మునక్కాయ ముక్కల్ని వాటర్ వేసుకొని నీట్గా కడుక్కొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని తర్వాత ఈ పోపు వేడయిందా లేదా చూడ మగ్గిందా లేదా చూసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం మసాలాని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ మసాలా ఎలా చేయాలో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అలాగే నానబెట్టుకున్న చింతపండు దీన్ని బాగా గుజ్జు చేసుకొని ఒక స్పూన్ వేసేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు దీన్ని బాగా కలబెట్టుకోవాలి. తర్వాత ఈ మునక్కాళ్ళు బ్యాళ్ళు ఉడకబెట్టుకున్న బ్యాళ్ళల్లో వేసేసుకొని ఆ మసాలా అంతా వేసి బాగా కలిసేలా బాగా తిప్పుకోవాలి. ఇలా అంతా కలిసిపోయింది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసేసుకోవాలి.
ఈ దీన్ని అంతటిని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టి రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ తర్వాత చూస్తే కర్రీ ఈ విధంగా ఉంది. బాగా ఉడికిపోయాయి మునక్కాయలు. చూడండి, బాగా ఉడికాయి. దీన్ని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకొని తినేయడం అంతే. ఈ వీడియో ఫుల్గా చూసినందుకు చాలా thanks అండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.